ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా డబ్బులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ తేదీ నుంచి ఫైనల్ డేట్ అక్టోబర్ 2వ తేదీ నుంచి రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు మనకు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక రైతులకు ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీల ప్రకారం అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామనైతే హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారము రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇందులో ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలైతే జారీ చేశారు. ఇది వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా AP రాష్ట్ర ప్రభుత్వ మరియు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకువచ్చాయి. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సుఖీభవ, pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రైతులందరికీ కూడా విడతల వారీగా కూడా అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల తొలి విడత డబ్బులు అయితే విడుదల చేయాల్సి ఉంది. ఇక ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరినీ దృష్టిలో ఉంచుకొని ఇటీవల మన ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలైతే కురిశాయి. ఈ భారీ వర్షాలకు ఆయన మనకు పంటలకు నష్టపోయారని 1,86,000 మంది రైతుల ఖాతాల్లోకి దాదాపుగా 1,00,015 హెక్టార్ల పంటను నష్టపోయారని, అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి దాదాపుగా 279 కోట్లనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొన్నటి నుంచి అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రైతులు ఖాతాల్లోకి కేవలం 11 జిల్లాల రైతులకు మాత్రమే ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా విడుదల చేశారు. ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇంకా ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులు జమ అయిపోయిన తర్వాత రోజు నుంచి కూడా వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా annadhatha sukhibhava, pmkisan పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ డబ్బులు జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ అప్డేట్ తీసుకొస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది మన AP రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. పంట నష్టపోయిన రైతులందరికీ కూడా ఈ యొక్క పంట పరిహారంతో పాటు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో చెప్పినట్టుగా annadhatha sukhibhava పథకం ద్వారా రాష్ట్రమంతా కూడా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే తొలి విడత 9000 రూపాయలు అందజేస్తారు. అలానే రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద అయితే 7000 రూపాయల డబ్బులు వస్తాయి. తర్వాత కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి pmkisan 11 విడతల ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే ప్రతి రైతుకి కూడా ఎవరైతే PM కిసాన్కి దరఖాస్తు చేసుకుని ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క 17 విడతల డబ్బులు అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. అక్టోబర్ 5వ తారీఖున అంటే మరొక వారం రోజుల్లో పాటు ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు అర్హత ఉన్నటువంటి వాళ్ళు రైతులైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తూ ఆదేశాలైతే జారీ చేశారు. కాబట్టి మనకు అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా PM కిసాన్కి సంబంధించి ఎవరైతే దరఖాస్తు చేసుకొని ఉన్నారో రైతులకు ఇప్పటికే pmkisan డబ్బులు పొందుతున్న వాళ్లకు, అలాగే ఈకేవైసీ చేసుకున్న వాళ్లకు గతంలో చాలామంది అయితే ఈకేవైసీ చేసుకోని కారణంగా వాళ్ళకైతే డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పుడు తాజాగా ఎవరైతే ఈకేవైసీ చేసుకొని ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు అనేవి 17 విడతలుగా డబ్బులు పడ్డాయి. 18వ విడత డబ్బులు 2000 రూపాయలు అనేది 5వ తారీఖు నుంచి విడుదల చేస్తారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు 7,000 మొత్తం, కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి 2,000 మొత్తం కలిపి 9,000 ఒకేసారి విడుదల చేస్తున్నట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇంకా ఎవరైనా సరే ఈ PM కిసాన్లో కానీ అన్నదాత సుఖీభవ పథకానికి కానీ దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, అలాగే మీ బ్యాంక్ అకౌంట్ జెరాక్స్, అలాగే మీ యొక్క ration card, Aadhaar card xerox ఇవన్నీ తీసుకొని ఫోన్ నెంబర్ సహాయంతో మీ సేవా సెంటర్లో కానీ లేదా రైతు సేవా కేంద్రంలో మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. కౌలు రైతులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కౌలు రైతులు ముందుగా CCRC కార్డులకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్న సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క కార్డుతో దరఖాస్తు చేసుకుంటే ఈ కార్డు అనేది వచ్చిన తర్వాత మీరు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM కిసాన్కి దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా భూ యజమానులతో పాటు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నటువంటి రైతులు తప్పకుండా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు మొత్తం డబ్బులు అనేవి పడతాయి. ఇక అప్లై చేసుకోవడమే కాకుండా మీరు ఈకేవైసీ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఏది ఏమైనా కానీ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ నెల చివరి వరకు కూడా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు జమ అవుతూ ఉంటాయి. మరికొన్ని జిల్లాల వరకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతా అయినా చెక్ చేసుకొని డబ్బులు అనేవి తీసుకోండి. ఏదేమైనా కానీ ఎట్టకేలకు ఫైనల్గా అన్నదాత సుఖీభవ pmkisan డబ్బులను వచ్చే నెల 5వ తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి తొలి విడత 9,000 విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan తొలి విడత 9,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలైతే జారీ చేసింది AP రాష్ట్రం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.